మళ్ళీ దీనివల్ల నెక్స్ట్ జనరేషన్ అనేది సఫర్ అవ్వకుండా ఉండాలి కదా!
కరెక్ట్. కరెక్ట్. Thank you. అదొక్కటి దాని గురించి మాత్రం చేసుకోవాలి.
హ్మ్.
ఏదో శరీరం వేడిగా ఉందని చేసుకోవడం కాదు. ఇప్పుడు ఏమవుతుందంటే పెళ్ళికి ముందే పరిచయాలు ఎక్కువైపోయినాయి.
ఓకే.
రైటా? వాడికి అన్నీ తెలుసు. హాయ్ ఆంటీ అనుకో, అత్తగారిని కూడా లేదు, అలా మారిపోయినాయి.
హ్మ్. హ్మ్.
రైట్? తప్పు కానట్లేదు, సినిమాల ప్రభావం అన్నిట్లో ఉండొచ్చు కాక వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, క్యాజువాలిటీ వచ్చింది కదా, రెక్లెస్నెస్ పెరిగిపోయింది కదా.
హ్మ్.
సో అలాంటప్పుడు ఏమవుతుంది, గౌరవం కానీ రైట్ దగ్గర ఉండడం ఇవన్నీ తగ్గిపోయినాయి. ఆ తగ్గిపోతే వచ్చే పిల్లల్లో ఏమవుతుంది, హైపర్ యాక్టివ్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో వాడేమవుతాడు, వాడు వాడు ఒక ఇండివిజువల్గా వాడే వాడే తిరుగుతూ ఉంటాడు, వాడిని పట్టించుకునే సిస్టంలో ఉండదు.
హ్మ్.
సో అదొక టైప్ ఆఫ్ ఇవన్నీ ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
అంటే రీసెంట్గా మ్యారేజ్ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లోపలే ఉండే క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ పిల్లలు ఏదైతే అలాంటి పెళ్ళిళ్ళు అవుతున్నప్పుడు, లవ్ మ్యారేజ్లు ఎక్కువ అయినప్పుడు ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ తెలిసిపోతుంది, భర్త తెలుసు, భర్త వాళ్ళ పేరెంట్స్ తెలుసు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ తెలుసు, ఎవ్రీథింగ్ అంతా తెలిసిపోయిన తర్వాత ఏమవుతుంది, ఆటోమేటిక్ పిల్లలు కనేస్తున్నారు.
ఓకే. హ్మ్.
కనేసిన తర్వాత ఆ సేమ్ ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ ఎక్కువ జరుగుతున్నాయి.
హ్మ్.
నేను ఇది తప్పు అనట్లేదు, ఈ ప్రాబ్లం వస్తేనే తప్పు, కరెక్ట్.
ఓకే. హ్మ్. ఓకే.
అన్ని పిల్లలు కనేస్తున్నప్పుడు ప్రాబ్లం లేదు.
హ్మ్.
మనలాగా మన పిల్లడు ఆలోచించలేకపోతున్నాడు, నలుగురిలో కలవలేకపోతున్నాడు, కొంచెం ఏదో తేడా ఉంది అంటున్నప్పుడు కంటిన్యూగా పిల్లల్ని ఎక్కువ నేచర్ కనెక్ట్ చేయాలి.
హ్మ్. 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 లక్షణాల గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. సో, మిగతా పిల్లలతో కంపేర్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లల లక్షణాలనేవి ఏ విధంగా ఉంటాయి?
నేను ఎవరిని అనట్లేదమ్మా, నాతో నేను చెప్తున్నా.
హ్మ్. యాహ్!
ఆ పిల్లాడు ఎలా ఉంటాడు, ఏరా అని పిలిస్తే పలకడు, ఇటు చూస్తుంటాడు.
హ్మ్. ఓకే.
నాతో మాట్లాడంటే ఐ కాంటాక్ట్, ఇప్పుడు మీరు ఉన్నారు ఐ కాంటాక్ట్ ఇస్తున్నారు, అలాగే ఇవ్వడు.
హ్మ్. ఓకే.
సో నేను మాట్లాడిన దానికి అన్నిటికీ ఒకటే రెస్పాన్స్.
హ్మ్. హ్మ్.
వాడిని ఒక చి ఇలా చిరాగా చూడడం, సైడ్కి ఇలా చూడడం, వేరే ఎవరితో వాళ్ళతో మాట్లాడుతుండడం, రైట్.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ చూస్తుంటే అటు వేరే ఉండి, ఇవన్నీ నాకుతో కంపేర్ చేసుకుంటున్నా కానీ చెప్తున్నా.
ఓకే.
మీరు కూడా అలాంటి వ్యక్తి అనుకున్నప్పుడు ఈ పిల్లాడు కూడా యాక్సెప్ట్ చేస్తారు, అలా నేను అనట్లే.
హ్మ్.
రెండోది, ఒకటే పదం ఎక్కువగా మాట్లాడుతుండడం, రైటా.
హ్మ్.
అండ్ టో వాకింగ్ ఎక్కువ చేస్తుండడం, అంటే టోస్ మీద ఇలా వాక్ చేసుకుంటుండడం.
హ్మ్.
రెండోది, వాడికి నచ్చిన రంగు ఏదైతే ఉందో దాన్ని దాంతోపాటు ఎక్కువ మింగిల్ అవుతుండడం, వేరేదే నచ్చవు.
హ్మ్.
ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ హియరింగ్కి ఎక్కువ ఏదైనా దొరికిందనుకో వాడు చెవులు తట్టుకోలేడు.
హ్మ్.
పిల్లలు అంటే వాడు ఉంటాడు పక్కన, ఏంటంటే పిల్లలు ఎవరైనా ఇంకో బాబు అరిచాడు అనుకోండి, వీడికి నచ్చదు, చెవులు పట్టేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
సో నొక్కేసుకుంటాడు, చెవులు నొక్కేసుకుంటాడు, ఖర్చేసుకుంటాడు.
హ్మ్.
ఇవన్నీ వాడు సెల్ఫ్ వాడిని వాడు ఇబ్బంది పెట్టుకుంటాడు, రైట్.
హ్మ్.
వాడి హర్టింగ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ వాడిలో వాడే మాట్లాడుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ చెప్తే యాపిల్ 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 అనుకొని మాట్లాడుతుంటాడు అంతే.
హ్మ్. హ్మ్.
అంటే మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి, వాడు తెలిసిపోతుంది, ఓహో వీడేదో కొంచెం అబ్నార్మల్ ఉన్నాడు అని.
హ్మ్. డిఫరెంట్‌గా ఉన్నాడు. హ్మ్.
ఎప్పుడు నేను అలా లేను కాబట్టి అది అబ్నార్మల్ ఉంది.
ఓకే.